అమ్మా నమస్తే, నా పేరు ప్రియా చౌదరి.
ఆ! మేడం నా పేరు స్వప్న.
ఓకే.
నేను 8th క్లాస్‌లో ఉన్నప్పుడు మా క్లాస్ టీచర్‌ని లవ్ చేశాను. మాకి అవును.
8th క్లాస్లో ఉన్నప్పుడా? అప్పుడు నీ వయసు ఎంతమ్మా?
13 ఇయర్స్.
13 ఇయర్స్. మీ సార్ వయసు ఎంత? నీకు డబల్ ఉంటుంది.
డబుల్ ఉండదు. ఆయన డిగ్రీ అయిపోయాక సార్‌గా చేశారు మ్యామ్ లెక్చరర్‌గా మా స్కూల్‌లో చేశారు.
22, 22, నీకంటే 10 ఇయర్స్ పెద్ద.
హ్మ్. హ్మ్. ఆ! లవ్ చేశాను మ్యామ్. ఆయన సార్‌కి కూడా నేనంటే చాలా ఇష్టం.
అమ్మా ఎవరు ప్రపోజ్ చేశారు ఫస్ట్? అసలు లవ్ అంటే ఆ వయసులో మీకు తెలుసా అసలు ఏంటి అనేది? At the age of 13 నాకు తెలిసి మా అమ్మాయికి అప్పటికి కూడా ఒళ్ళో కూర్చోబెట్టుకొని ముద్దలు తినిపించిన నేను. మా మదర్ కూడా సేమ్ అదే ఏజ్ దీంట్లో ఉంది. మీరు ఆ ముద్దుల వరకు వెళ్ళిపోయారు అని అంటే you just tell me.
ఆ! లేదు.
ఆహా, ముద్దులు అంటే మీరు పెట్టుకున్నారని నేను అనట్లేదమ్మా.
ఆ! హ్మ్.
లవ్ అంటే అదే కదా. లవ్ అంటే లోపల నుంచి ఎన్నో ఊహలు ఊయళ్ళు అన్నీ వస్తూ ఉంటాయి. నేను అడుగుతున్నది ఏంటంటే తల్లి, అప్పుడు మీ వయసు అంత చిన్న వయసులో ఎవరు ముందు ప్రపోజ్ చేశారని అడుగుతున్నాను.
హ్మ్. నేనే చేశాను మ్యామ్.
నువ్వే. ఏమని చేసావమ్మా?
ఆ! మీరంటే ఇష్టమని చెప్పాను మేడం.
ఓకే, వారేమన్నారు?
ఆ తర్వాత సార్ కూడా యాక్సెప్ట్ చేశారు.
ఇద్దరు ఇమ్మెచ్యూర్ గానే ఉన్నారు. ఇమ్మెచ్యూర్ ఏజ్ లో నువ్వున్నావు, ఏజ్ వచ్చి ఇమ్మెచ్యూర్ గా ఆయన ఉన్నారు.
అవును.
చెప్పండి అమ్మా, తర్వాత ఏం జరిగింది?
తర్వాత కూడా మేము ఇంకా 5 ఇయర్స్ అలానే కంటిన్యూ చేసాం మేడం. పెళ్లి కూడా చేసుకోవాలనుకున్నాం.
అంటే మీకు 18 ఇయర్స్ వచ్చేంత వరకు.
ఆ! అవును. డిగ్రీ అయిపోయేంత వరకి మేము కంటిన్యూ చేసాము.
ఓకే. 8కి డిగ్రీకి చాలా తేడా ఉందమ్మా.
అవును మ్యామ్. I 3 ma'am.
7 years.
ఆ! స్టడీస్ కంప్లీట్ అయ్యాక చేసుకుందాం అనుకున్నాము. ఆ తర్వాత డ్యాడీకి సడెన్‌గా యాక్సిడెంట్ అయింది మేడం.
ఓ.
ఇంకా బాధ్యత మొత్తం అమ్మ మీద పడిపోయింది. అమ్మని చూసుకోవడం, మళ్ళీ నేను ఇంట్లో పెద్దదాన్ని. మేము ముగ్గురం అక్కా చెల్లెళ్ళం. డ్యాడీకేమో నేను ఇప్పుడు ఏం చేయలేని స్థితిలో ఉన్నాను. పెద్దమ్మాయికి పెళ్లి చేసేద్దాము అనేసి డ్యాడీ వాళ్ళ చెల్లెలి కొడుకున్నారనమాట. బావవుతారు.
Okay.
ఆయనకిచ్చి చేయాలని. మాది normal middle class family madam.
Okay. Okay.
అంత స్తోమత కూడా లేదు. వాళ్ళు కట్నం కూడా ఇచ్చుకోలేరు.
ఓకే.
బావ వాళ్ళకేమో కొంచెం ఉంది. పర్లేదు సెటిల్ అయ్యారు వాళ్ళు. బావకి కూడా నేనంటే ఇష్టమే.
ఓకే.
ఇప్పుడు మళ్ళీ నేను తన గురించి చెప్పినా గూడా ఒప్పుకునే స్థితిలో లేరు. వాళ్ళు ఫిక్స్ అయ్యున్నారు. మళ్ళీ నేను పెళ్లి చేసుకొని నేనెళ్ళిపోతే మళ్ళీ చెల్లెళ్ళ పరిస్థితి ఏంటి అని నేను ఆలోచించాను. ఇంగ పెళ్లయిపోయింది 1 వీక్‌లోనే. సరే నాకు చాలా సార్లు చెయ్యాలి అని అనిపించింది కానీ, మర్చిపోని నన్ను ఎలాగో మోసం చేసి ఎళ్ళిపోయింది కదా! అట్‌లీస్ట్ ఆ కోపంతోనైనా కొన్ని రోజులకు మర్చిపోయి అయినా తన లైఫ్ తను చూసుకుంటాడని అనుకున్నాను. కానీ ఇంకా తను జాబ్ మానేసి, అలా తాగేసి రోడ్ల మీద తిరుగుతూ ఉన్నారంట. మా ఫ్రెండ్ కనిపించి చెప్పింది రీసెంట్‌గా.
ఎన్నాళ్ళయిందమ్మా మీ పెళ్ళి? ఎన్నాళ్ళయిందమ్మా?
2 ఇయర్స్ అవుతుంది మ్యామ్.
మీకు పిల్లలు ఏమన్నా ఉన్నారా?
లేరు.
లేరు. మీ బావ మిమ్మల్ని బాగా చూసుకుంటున్నారా?
హ్మ్. ఆ! బానే ఉంటున్నాను మ్యామ్ నేను.
Are you happy with your family?
ఆ! నేను బానే ఉన్నాను.
ఇప్పుడు మీ ప్రాబ్లం ఏంటమ్మా?
మేడం అట్‌లీస్ట్ నేను ఇప్పుడు ఎలాగో తనకి నేను చెప్పే స్థితిలో లేను మేడం. అట్‌లీస్ట్ తను విని అయినా మారి, తన లైఫ్ తను చూసుకొని, నేను కావాలని తనని మోసం చేయలేదని నమ్మి,
చెప్పండి. Good, very good.
నేను కావాలని ఏది చేయలే మేడం. నేను సిన్సియర్‌గానే ఉన్నాను మేడం.
అవునమ్మా. ఎస్ ఎస్.
నేనెప్పుడు కూడా మోసం చేయాలనుకోలేదు.
మీరు చేసిన పొరపాటు ఏంటంటే అతనికి చెప్పకపోవడం అనేది పొరపాటు. ఈ షో ద్వారా మీరు చెప్పారు, మీ బాధ ఏంటి అనేది చెప్పారు, ఆ బరువు దించేసుకున్నారు. మీరు అది పక్కన పెట్టేసి మీ లైఫ్ని, మీ ఫ్యామిలీని మీరు చూసుకోండి, మీ భర్తని ప్రేమించండి. దయచేసి రేపొద్దున మీ ఇతని ప్లేస్లో నీ భర్త ఉండకుండా చూసుకోమనవు.
ఖచ్చితంగా మ్యామ్. ఖచ్చితంగా.
నువ్వు ఇదే సాగదీసుకుంటూ ఇదే డిప్రెషన్లో పోతూ అతని మీద జాలి పడుతూ కూర్చున్నావు అంటే రేపొద్దున నీ భర్తది సెకండ్ ప్లేస్ అవుతుంది.
ఖచ్చితంగా మ్యామ్. ఆ!
అతను నిజంగా నిన్ను ప్రేమించి ఉండి ఉన్నట్టయితే అమ్మాయి ఎక్కడున్నా బాగుండాలి అని చెప్పేసి అని అతను ఇమ్మీడియట్ గా తన నిర్ణయం తను తీసుకోవాలి. That is called love. Okay, మేము ట్రై చేస్తామమ్మా, మేము ట్రై చేస్తాం, అతనితో మాట్లాడడానికి ట్రై చేస్తాం.
Okay. కానీ ఇంకా తను ఓకే. ఓకే.
మీరు మీ భవిష్యత్తుని చక్కగా ఒక మంచి, ఇంకా ఇద్దరు పిల్లలకి చక్కగా మంచి ఇద్దరో ముగ్గురో మీ ఇష్టం, మంచి జన్మనివ్వాలి అంటే మీరు మెంటల్లీ అండ్ ఫిజికల్లీ బోత్ మీరు హ్యాపీగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి అంటే ఇలాంటివన్నీ వద్దు.
ఓకే. అవును.
గతం గతః. ఈ రోజు మీరు ఎలాంటి డెసిషన్ తీసుకుంటారో అదే మీ భవిష్యత్తు.
సరే.
ఆ రోజు మీరు రాంగ్ స్టెప్స్ వేశారు, అది ఇవాళ మీకు డిప్రెషన్ అయి కూర్చుంది.
అవును. అవును.
ఓకేనా? ఇప్పటి నుంచైనా ఒక మెచ్యూర్డ్గా ఆలోచించి మీ భవిష్యత్తు, మీ సంసారము, మీ భర్త, మీ బిడ్డలు, ఇదే మీ సామ్రాజ్యం.
అవును.
అంతకు మించి ఎవరు ఎటు పోతున్నారు అనేది పక్కన పెట్టండి.
ఖచ్చితంగా మ్యామ్. కానీ హ్మ్.
ఎందుకంటే అతను హీజ్ అన్ ఎడ్యుకేటెడ్ పర్సన్, ఒక టీచరు, 10 మందికి చెప్పాల్సినటువంటి వ్యక్తి. అతను మారి తీరాలి, మారుతాడు. మారే ప్రయత్నం ఈ షో ద్వారా ప్రయత్నిస్తాం. ఓకే తల్లి, All the best అమ్మా.
సరే ma'am. Thank you. హ్మ్. Thank you ma'am.